యేసు మంచి దేవుడు, ప్రేమగల దేవుడు, యేసు గొప్ప దేవుడు, పరలోకమిచ్చు నాదుడు. యేసు మంచి దేవుడు, ప్రేమగల దేవుడు, యేసు గొప్ప దేవుడు, పరలోకమిచ్చు నాదుడు. ఎంత వారినైనను ప్రేమతో క్షమించును, ఎంత పాపినైనను ప్రేమతో క్షమించును, చెంత చేర్చు వారిని దాపు చేర్చును. యేసు మంచి దేవుడు, ప్రేమగల దేవుడు, యేసు గొప్ప దేవుడు, పరలోకమిచ్చు నాదుడు. హల్లెలూయా అని యేసయ్య సువార్త ప్రకటిస్తూ ఉన్నాడు అపోస్తలుడైన పౌలు గారు. యేసు గొప్ప దేవుడండి, యేసు మంచి దేవుడండి, యేసులో పాపము లేదండి. పాపులమైన మనము యేసయ్య సన్నిధికి వస్తే మన పాపాలు కొట్టివేయబడతాయండి. ఇక్కడ కావాల్సింది స్వస్థతలు కాదు, ఆశీర్వాదాలు కాదు, నీ మనసు రక్షణ కావాలి. నీ మనసు పాపముతో నిండిపోయింది కనుక దేవుని వాక్యము చేత నీ హృదయం కడగబడాలి, నీ కుటుంబం రక్షించబడాలి. నీ పితరుల యొక్క పాపం పారంపర్యారముగా వస్తున్న నీ కుటుంబం పైన శాపముగా ఉండకుండా ఆ పాప శాపాలు కొట్టివేయబడాలి అంటే నీవు యేసుని నమ్మాలి. యేసుని నమ్మితే నీకు రక్షణ కలుగుతుంది. యేసుని నమ్మితే నీకు శిక్ష కొట్టివేయబడుతుంది. యేసుని నమ్మితే నీకు మారు మనస్సు కలుగుతుంది. మరలా మరలా పాపం చేయాలన్న ఆలోచన రాదు. వచ్చిన దేవుని భయము నిన్ను గద్దిస్తూ ఉంటుంది. కనుక అటువంటి సువార్త పౌలు గారు ప్రకటిస్తున్నప్పుడు ఈ లూదియా వ్యాపారం చేసుకునే స్త్రీ కదా, ఆ ఊదారంగు పొడి అమ్ముకునే స్త్రీ కదా, ఎక్కడెక్కడ వ్యాపారం చేసుకుంటూ ఎక్కడైనా ఎక్స్ట్రా డబ్బులు తీసుకుందేమో, లేదా ఏదైనా కల్తీ కలిపి వ్యాపారం ఏదైనా మోసం చేసిందేమో, ఏదేమైనా దేవుని వాక్యము ఆమె హృదయాన్ని తెరచింది. దేవుని వాక్యం ఆమె హృదయంలోనికి వెళ్ళింది, చొచ్చుకుని వెళ్ళింది. ఇందాక చదివాం కదా, ఆత్మను మూలుగును విభజించినంత మటుకు జూరుచు మన పాపములను ఒప్పింపచేసేదే దేవుని వాక్యం. ఆమె హృదయంలో ఆ వాక్యం చొరబడింది. వ్యాపారం చేసుకునే ఆమెలో చొరబడి ఆమె ఏం చేసిందండి? చక్కగా ప్రార్థన చేయించుకుని, అయ్యా నేను నా కుటుంబాన్ని తీసుకొస్తాను మీ దగ్గరికి, నా కుటుంబం మొత్తానికి యేసయ్యే దేవుడు, ఆయన నామమును మేమందరము కీర్తించాలనుకుంటున్నాం కనుక మా అందరికీ కుటుంబం మొత్తానికి బాప్తిసం ఇచ్చేయండి అయ్యా. యేసు తప్ప మాకు వేరే దేవుడు.